ఒకప్పుడు ఆ జిల్లాలో ఆ పార్టీ హవా మామూలుగా ఉండేది కాదు, నిప్పు కణికలా ఉండేది. ఆ జిల్లా నేతలు కూడా ఎప్పుడూ థౌజండ్ వాళ్ళ రేంజ్ లో పేలేవారు. అందుకే చిన్న పదవికి కూడా పెద్ద పోటీ ఉండేది. కానీ ఇప్పుడు సీన్ మొత్తం రివర్స్ అయింది. వరుస ఓటమిలతో కుదేలైంది, క్యాడర్ కకావికలమైంది. ఇంతకీ గుబాళించిన చోటే గులాబీ పార్టీ గుబులు చెందుతున్న ఆ జిల్లా ఏది? ఆ పరిస్థితి ఎందుకొచ్చింది? కంచుకోటలో కారు పార్టీ కష్టాలు, ఇందూరులో గులాబీ గుబాళింపు గతమేనా? నడిపించే నాయకుడు కరువయ్యాడా? జిల్లా అధ్యక్షుడు హైదరాబాద్కే పరిమితమయ్యారా? నిజామాబాద్లో బీఆర్ఎస్ అంటే గత అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఆ తరువాత అన్నట్టుగా తయారైంది పరిస్థితి. గ్రామీణ స్థాయి నుండి బలమైన క్యాడర్తో జిల్లాని కంచుకోటగా మలుచుకున్న గులాబీ పార్టీ ఎప్పుడు ఏ ఎన్నికలొచ్చినా వన్ సైడ్ వార్ అన్నట్టుగా దూసుకుపోయేది. బలమైన నాయకులు, అందుకు తగిన కార్యకర్తలతో ఫుల్ జోష్గా కనిపించేది. ఒక రకంగా చెప్పాలంటే జిల్లాలో బీఆర్ఎస్ పార్టీని ఎదుర్కోవటం ప్రతిపక్షాలకు అసాధ్యంగా కనిపించేది. అందుకే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జిల్లా మొత్తాన్ని స్వీప్ చేసింది బీఆర్ఎస్. దీంతో పార్టీలో ఏ చిన్న పోస్టైనా పోటీ మాత్రం భారీగా ఉండేది. ఆ పార్టీలో క్రియాశీలకంగా ఉండేందుకు అందరూ ఆసక్తి కనపరిచేవారు. దీంతో జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం ఎప్పుడూ జనంతో కిటకిటలాడుతూ సందడిగా కనిపించేది. సీన్ కట్ చేస్తే ఇప్పుడు పరిస్థితి పూర్తిగా రివర్స్ అయింది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో, ఆ తరువాత ఎంపీ ఎన్నికల్లో ప్రతికూల ఫలితాలు రావడంతో పార్టీ ఒక్కసారిగా డీలా పడింది. ఉమ్మడి జిల్లాలో కేవలం రెండు అసెంబ్లీ స్థానాలు మాత్రమే గెలిచిన బీఆర్ఎస్ కు బాన్సువాడ ఎమ్మెల్యే పోచారం కాంగ్రెస్లోకి జంప్ అవటంతో ఇప్పుడు బాల్కొండ మాత్రమే మిగిలింది. అధికారం ఎలాగూ లేదు, పార్టీ తరపున గెలిచిన ఎమ్మెల్యేల్లో ఇప్పుడు ఒక్కరే మిగిలారు. దీంతో ఇన్నాళ్లు కనిపించిన జోష్ గులాబీ శ్రేణుల్లో ఒక్కసారిగా మాయమైంది. సందడిగా కనిపించే జిల్లా బీఆర్ఎస్ కార్యాలయంలోకి ఎంట్రీకి పర్మిషన్ అడిగే స్థాయి నుంచి కనీసం అటువైపు కన్నెత్తి చూసే దిక్కులేని పరిస్థితి వచ్చింది. అసలు జిల్లాలో పార్టీ ఉనికి ఉందా అన్నట్టుగా తయారైంది బీఆర్ఎస్ పరిస్థితి. గతంలోనూ ఓటములు ఎదురైనా బీఆర్ఎస్ నాయకులు వెంటనే యాక్టివ్ అయ్యేవారు. కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపుతూ ప్రభుత్వంపై ఏదో రకమైన నిరసన కార్యక్రమాలు చేపట్టేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. బలమైన క్యాడరున్నా జిల్లాలో పార్టీకి నాయకుడు లేకుండా పోయారు. నిజామాబాద్ జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షుడిగా ఎన్నికలకు ముందు జీవన్ రెడ్డిని నియమించారు కేసీఆర్. ఎప్పుడూ ఉత్సాహంగా ఫైర్తో కనిపించే జీవన్ రెడ్డి పార్టీని బలంగా ముందుకు నడిపిస్తారని అంతా భావించారు. ఎన్నికల దాకా ఆయన కూడా ఆ రేంజ్లోనే పనిచేశారు. నిత్యం పార్టీ కార్యాలయానికి వచ్చి హడావిడి చేసేవారు. ప్రభుత్వ పథకాలకు సంబంధించిన కార్యక్రమాలు సైతం జిల్లా బీఆర్ఎస్ కార్యాలయం నుండే నడిచేవి. అలాంటి ఆఫీస్ ఇప్పుడు బోసిపోతోంది.
పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఉన్న ఆర్మూరు మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి ఎన్నికల ఫలితాల తరువాత హైదరాబాద్కే పరిమితమవుతున్నారు. అడపాదడపా వస్తున్నారు తప్ప పార్టీ రెగ్యులర్ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. ఒకవైపు ప్రతిపక్షాలు ఆర్మూర్లో ఉన్న ఆయన మాల్ని టార్గెట్ చేస్తూ ముందుకెళ్తుంటే మాజీ మాత్రం మౌనంగా ఉండిపోతున్నారు. పార్టీ కార్యాలయం వైపు కన్నెత్తి కూడా చూడట్లేదు. రెండు మూడు నెలలకోసారి ప్రెస్ మీట్ నిర్వహించి వెళ్లిపోతున్నారు. కనీసం పార్టీ క్యాడర్తో మాట్లాడే ప్రయత్నం కూడా చేయట్లేదట. అధికారం పోయినా జిల్లాలో బీఆర్ఎస్ బలం ఏమాత్రం తగ్గలేదు. నాయకులు, కార్యకర్తలు ఆ పార్టీని అంటిపెట్టుకునున్నారు. పార్టీపై ఉన్న అభిమానమో, అధినేత కేసీఆర్ పై నమ్మకమో కానీ పార్టీని వీడటం లేదు. ఇలా బలమైన ద్వితీయ శ్రేణి నాయకత్వం, అంతకు మించి కార్యకర్తల బలం ఉన్నప్పటికీ పార్టీని ముందుకి నడిపే నాయకుడు కరువయ్యాడు. పేరుకు మాత్రమే జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారంటూ జీవన్ రెడ్డిపై గులాబీ క్యాడర్ గుస్సా అవుతోందట. అంతేకాదు, స్థానిక సంస్థల ఎన్నికలు సమీపిస్తున్న వేళ క్యాడర్లో జోష్ నింపాల్సిన నాయకత్వం లేనప్పుడు పార్టీ ఎంత బలంగా ఉండి ఏం లాభం అనుకుంటున్నారట. ఇప్పటికైనా జిల్లా అధ్యక్షుడి తీరు మారుతుందా? హైదరాబాద్ నుండి ఇందూరు ఇలాకాకు మకాం మారుతుందా చూడాలి. లేదంటే కారు పార్టీ ఘనతంతా గతంగానే మిగిలిపోవటం ఖాయం.